సిగ్నేచర్ స్టూడియో ఇప్పుడు ఈ పిల్లవాడు ప్రాణాలకు తెగించి, ఆ పిల్లవాడికి ఏం అవసరం అండి? ఏం అవసరం అండి? అక్కడికి వెళ్ళి అమ్మవారి గుడిలో ఇవన్నీ జరుగుతున్నాయని ఎవరి కోసం భయపెట్టాడు, బయట పెట్టాడో? ఆ పిల్లాడికి ఏమైనా ఆస్తులు పాస్తులు వస్తాయా? లేకపోతే ఆ పిల్లాడికి ఏమన్నా పేరు ప్రతిష్టలు వస్తాయా? పేరు ప్రతిష్టలు రావండి. ఇలాంటి వాటిల్లో ప్రాణాంతకమైనటువంటి ఆ భయ భ్రాంతులకు గురి చేసేటటువంటి థ్రెట్స్ వస్తాయి. మీకు ఆ సంగతి తెలుసో లేదు. ఒక పిల్లవాడు ముందుకు వచ్చి అరే అమ్మవారికి ఈ విధమైనటువంటి అవమానం జరుగుతుంది, ఇక్కడ కొలిచేటటువంటి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయని అతను ఇంత కష్టపడి ఈ ఎపిసోడ్ చేసి సాక్ష్యాలు మీ ముందు పెడితే బాసర ప్రజలు ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి భక్తులు ఏం చేస్తున్నారు? మిమ్మల్ని కాపాడేటటువంటి మీ అమ్మవారి పట్ల అక్కడ మహా అయితే దుర్మార్గులు ఎంతమంది ఉన్నారండి? ఓ పది మంది ఉన్నారా? వాళ్ళు ఎక్కడున్నారండి? ప్రభుత్వంలో ఉన్నారా? ఆ ప్రభుత్వాన్ని ఎంచుకున్నది ఎవరండి? మీరు కాదా? ప్రశ్నించే హక్కు మీకు లేదా? మాట్లాడితే కేసులు పెడతారా? మా మీద కూడా ఉన్నాయి బోల్డన్ని కేసులు. మేము ఇంకా బ్రతికే ఉన్నాం. చచ్చేదాకా పోరాడతాం, చచ్చేంత వరకు పోరాడతాం. ఎందుకు పుట్టాము అనేది కాదు, ఏ కారణంతో చచ్చిపోయినాం అనేటటువంటిదే మనం ప్రతి ఒక్క హిందువు ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.